తల్లిరో సరస్వతి.
సహస్రావధాని గారికి.
మని మాట చల్లదనమున్ శుద్ధాంతరంగముతో నిమ్మా కమ్ది ఏదీ లేదు నిక్కం.
నికోలాయ్ కాంటీ గారు ఎప్పుడో తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. సిపి బ్రౌన్ గారు తెలుగుని ఎంత చేశారో మనందరికీ తెలిసే. నేను కూడా వారి వంక అనుకోండి, వారి వంకనం అనుకోండి. పేరాల వారు చెప్పినట్లుగా ఆంగ్ల పదం రాకుండా నేను నాగార్జున విశ్వవిద్యాలయ కులపతిగా ఉన్నప్పుడు 3 నిమిషాల పాటు ఒక పోటీ విద్యార్థులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా పెట్టడం జరిగింది.